T P N Telugu twenty four news ఆధ్వర్యంలో శ్రీద హోమ్స్ లో ఘనంగా ఎంగిలి పూల బతుకమ్మ. తెలంగాణలో పువ్వులను పూజించే ఏకైక పండుగ బతుకమ్మ. ఘట్కేసర్ ముత్వేలిగూడలో మహిళలు ఎంగిలిపూల బతుకమ్మను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దంగా నిలిచి బతుకమ్మ రంగురంగుల పూలు తెచ్చి బతుకమ్మను పేర్చి గౌరమ్మను పూజించి ఆటపాటలతో అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ఈరోజు ఎంగిలి బతుకమ్మ చాలా బాగా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నాము. కమిటీ వాళ్ళందరూ బాగా సపోర్ట్ చేశారు మా లేడీస్కి. మా మనోభావాలని అర్థం చేసుకొని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బాగా హెల్ప్ చేశారు. Thank you very much. And every year ఇలాగే జరగాలి, ఇట్లాగే అందరు కలిసిమెలిసి చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Uh, good evening, everyone. Uh, this year also we are celebrating Bathukamma like every year, and I'm very happy that all committee members, all uh, colony people, they are cooperating us, and uh, we all ladies are very happy with everyone. And next year also we will celebrate like uh, how we are celebrating. Thank you so much.
నేను మీ అందరినీ కోరుకుంటున్నా, ఎవ్రీ ఇయర్ ఇట్లే సెలబ్రేట్ చేసుకుందాం.
ఈ సంవత్సరం మనకు ఈ బతుకమ్మ పండుగ ఇంత గొప్పగా జరుపుకోవడం ఈ అసోసియేషన్ ద్వారా మన secretary, president and vice president అందరూ అరేంజ్ చేసిన ఈ వనితా సంఘానికి నా కృతజ్ఞతలు.
Thank you thank you. Sita homes కాలనీలో ముత్యాలగూడ గ్రామంలో ఈరోజు మొదటి రోజు ఎంగిలి బతుకమ్మను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇంతటి ఘనంగా జరుపుకోవడానికి కారకులు అయిన మన శ్రీధా హోమ్స్ మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఇక్కడ పెద్దోళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా thank you చెప్పుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే ఇంకా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీధా హోమ్స్లో మా బతుకమ్మ పండుగ సంబరాలు చేసుకున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుపుతున్నాము. మళ్ళీ సద్దుల బతుకమ్మ కూడా ఇలాగే చేస్తామని మా కమిటీ సభ్యుల ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.